సో హాయ్ గైస్, ఈ వీడియోలో నెక్స్ట్ జనరేషన్లో మన star heroes son star అయ్యే యాక్టర్స్ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా నెంబర్ 1 వచ్చేసరికి అల్లు అర్జున్ అన్న కొడుకు అల్లు అయాన్. తను నెక్స్ట్ జనరేషన్లో స్టార్ అయ్యే ఛాన్స్ గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. అల్లు అర్జున్ అన్న క్రేజ్, తన స్టార్డమ్ మార్కెట్ ఇండియాలో ఏ విధంగా ఉందో నేను సపరేట్గా చెప్పను. తను ప్రజెంట్ అయితే నెంబర్ 1 స్థాయిని అయితే అనుభవిస్తున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. కానీ తన కొడుకు తన క్రేజ్, స్టార్డమ్ మార్కెట్ని అనుభవిస్తాడా? అల్లు అర్జున్ అన్నకి ఒక టాలెంట్ ఉంది, అది డ్యాన్స్ కావచ్చు, తన మూవీలో స్వాగ్ యాటిట్యూడ్ కావచ్చు, ప్రతి సినిమాకి డిఫరెంట్ వేరియేషన్ చూపడం కావచ్చు, ప్రతి సినిమాకి తను ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ తనైతే 70%తో ఇండియాలో ఏ హీరో లేని సక్సెస్తో దూసుకుని వెళ్ళిపోతున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అన్న. నెక్స్ట్ జనరేషన్లో తన కొడుకుకి స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. సెకండ్ వచ్చేసరికి మహేష్ బాబు కొడుకు గౌతమ్ నందన్ ఘట్టమనేని, తను కూడా స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. మహేష్ బాబు క్రేజ్ మన తెలుగు స్టేట్లో ఏ విధంగా ఉందో నేను సపరేట్గా చెప్పను. నెక్స్ట్ జనరేషన్లో తను స్టార్ అయినా మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎస్ఎస్ఎంబి 29తో మన మహేష్ బాబు గారు అయితే గ్లోబల్ స్టార్ అవ్వబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. That is confirm. ఇక థర్డ్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్, తను కూడా నెక్స్ట్ జనరేషన్లో స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. తను మూవీలో ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు మన మెగా ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. చూడాలి ఎప్పుడు ఎంట్రీ ఇచ్చినా ఎంట్రీతోనే స్టార్ అవుద్దాం మన అకిరా నందన్ అని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ ఫోర్త్ బాలయ్య కొడుకు మోక్షజ్ఞ తేజ. మోక్షజ్ఞ తేజ నెక్స్ట్ జనరేషన్లో స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. ఇందుకు నందమూరి అనే ఒక బ్రాండ్, ఒక ఫ్యామిలీతో మన మోక్షజ్ఞ తేజ అయితే నెక్స్ట్ జనరేషన్లో స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. బాలయ్య ఎలాంటి ఫామ్లో ఉన్నాడో నేను సపరేట్గా చెప్పను. అలా వీలైతే వీళ్ళ కొడుకులు నెక్స్ట్ జనరేషన్లో అయితే స్టార్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. మరి దీని గురించి మీ ఒపీనియన్, జెన్యున్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి. స్టార్ అవుతారా లేరా అల్లు అర్జున్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, బాలయ్య వీళ్ళ కొడుకులు కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.